హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో తెలంగాణ మూమెంట్లో భాగంగా ఆంటోనీ కమిటీ ఉంటుంది కదా, దాని గురించి కంప్లీట్గా చూద్దాము. అయితే ఆంటోనీ కమిటీలో సభ్యులు ఎవరు, కానివారు ఎవరు, ఇలాంటి క్వశ్చన్స్ వస్తాయి కదా. సో అందుకే కోడ్ రూపంలో ఈ ఆంటోనీ కమిటీ గురించి చూద్దాము. అయితే ఆంటోనీ కమిటీ, దీనిని విభజన కమిటీ అని కూడా అంటారనమాట. దీని యొక్క కోడ్ వచ్చేసి అవి ఆంటోనీది, అవి ఆంటోనీది అనమాట. సో సింపుల్ కోడ్, అవి ఆంటోనీది. అయితే ఇక్కడ డేట్ డేట్ ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే టూ థౌజండ్ థర్టీన్ అనమాట. సో ఇయర్ గుర్తుపెట్టుకోండి. ఇంకా డేట్ వచ్చేసి సో యాంటోనీలో ఆంటోనీ అని ఉంది కదా, సో యాంటోనీలో ఆ అని ఉంది కదా, సో ఆగస్ట్ అనమాట. సో ఈ లెటర్తో గుర్తుపెట్టుకోవచ్చు. అలాగే ఈ కోడ్ చూసుకున్నట్లయితే one two three four five six, టోటల్గా సిక్స్ లెటర్స్ ఉన్నాయన్నమాట. సో ఆగస్ట్ సిక్స్ ఇలా గుర్తుపెట్టుకోండి జస్ట్. సో అవి యాంటోనీది. సో సభ్యులు ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే ఇక్కడ సో ఇక్కడ అధ్యక్షుడు ఎవరు అంటే ఏకే ఆంటోనీ అనమాట. అతను రక్షణ మంత్రి అనమాట ఆ టైంలో, టూ థౌజండ్ థర్టీన్ ఆ టైంలో. సో అధ్యక్షుడు ఆంటోనీ ఈ నేమ్లోనే ఉంది. నెక్స్ట్ వచ్చేసి మరి ముగ్గురు సభ్యులు ఉంటారు ఈ యాంటోనీతో కలిపి ఫోర్ మెంబర్స్ అనమాట టోటల్. సో మిగతా త్రీ మెంబర్స్ ఎవరు అంటే అవి యాంటోనీది అని ఉంది కదా కోడ్, ఆ వచ్చేసి అహ్మద్ పటేల్ అనమాట, అహ్మద్ పటేల్. వి వచ్చేసి వీరప్ప మొయిలీ, వీరప్ప మొయిలీ. అలాగే డి ది వచ్చేసి దిగ్విజయ్ సింగ్ అనమాట. సో అవి యాంటోనీదిలో ఆ అంటే అహ్మద్ పటేల్, వి అంటే వీరప్ప మొయిలీ, ది అంటే దిగ్విజయ్ సింగ్ అనమాట. మధ్యలో ఆంటోనీ ఇతను అధ్యక్షుడు. సో దీనిని విభజన కమిటీ అని కూడా అంటారనమాట. అసలు ఈ ఆంటోనీ కమిటీ ఎందుకు దీన్ని ఈ కమిటీని స్టార్ట్ చేశారు అంటే ఏంటి అంటే ఏర్పాటు చే చేశారు ఈ కమిటీని అంటే, సో ఎప్పుడైతే టూ థౌజండ్ థర్టీన్లో ప్రకటిస్తుంది కదా ఇట్లా తెలంగాణ ఏర్పాటు చేశామని చెప్పేసి, ఆ తర్వాత సో సీమాంధ్రలో ఏమవుతాయి, ఆందోళనలు జరుగుతాయి అన్నమాట. సో దాని దానికి రీజన్తో ఈ ఆంటోనీ కమిటీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆంటోనీ కమిటీ కోడ్ అవి యాంటోనీది సింపుల్ కోడ్ అనమాట. డేట్ కూడా ఈ కోడ్లోనే ఉంటుంది, డేట్ అలాగే మెంబర్స్ అనమాట, త్రీ మెంబర్స్, త్రీ లెటర్స్ అవి the. So Ahmed Patel, Veerappa Moily, Digvijay Singh. Date వచ్చేసి ఈ యాంటోనీలోనే ఆ ఉంది కదా, ఆగస్ట్ అని గుర్తుపెట్టుకోండి. సో టోటల్గా కోడ్లో సిక్స్ లెటర్స్ ఉన్నాయి, సిక్స్ ఆగస్ట్ సిక్స్ ఇలా గుర్తుపెట్టుకోండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.